ఆర్థికంగా మెరుగుపడాలంటే కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించాలి. ఆ తర్వాత స్వామివారి ముందు తమలపాకును ఉంచాలి. ఆ తమలపాకును ఈ రోజు పూజలో ఉంచి రేపటి రోజున అదే తమలపాకు పైన గంధంతో శ్రీ యంత్రాన్ని రాసి దానిని ఎక్కడైతే మీరు డబ్బు దాచుకుంటారో అక్కడ దాచిపెట్టుకోవాలి. ఇంకా కిట్టయ్యకు వెన్నంటే చాలా ఇష్టం. అలాగే మిఠాయిలన్నా కూడా ఎంతో ఇష్టం. వాటిని మీరు సమర్పించగలిగితే జీవితకాలం ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండవచ్చు. అలాగే మీ ఇంట్లో మరవకుండా ఈరోజు సాయంత్రం పూట తులసి కోటలో శ్రీకృష్ణ భగవానుని ఉంచి తమలపాకులో 2 అరటిపళ్ళు పెట్టి అక్కడ ఒక చిన్న మట్టి దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత మరచిపోకుండా ఈరోజు శ్రీకృష్ణుని యొక్క చాలీసని పఠించండి. లేదంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన చేయండి.